హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మంచిదైన బొప్పాయితో మజ్జిగ పులుసు టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మజ్జిగ పులుసు తయారు చేసుకోవడానికి ఇక్కడ పచ్చిగా ఉన్న బొప్పాయి తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పైన తొక్క చెక్కు తీసుకుని లోపల గింజలు కూడా తీసివేసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని కుక్కర్లోకి తీసుకోవాలి. అలాగే మన ఇంట్లో ఏ కూరగాయలు అవైలబుల్గా ఉంటే ఆ కూరగాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవచ్చు. రకాల కూరగాయలతో ఈ మజ్జిగ పులుసు ఇలా చేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా ఇలా చేసుకుని తినటం చాలా మంచిది. కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలను కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఈ ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. ఉండలు లేకుండా పిండిని వాటర్లో ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని ఇందులో ఒక అర లీటర్ దాకా మజ్జిగ పోసుకోవాలి. అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి, శనగపిండి మిశ్రమాన్ని కూడా ఇందులో పోసుకుని బాగా మరిగించుకోవాలి. మజ్జిగ పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. అలాగే లేత కరివేపాకు కూడా వేసుకోవాలి. మజ్జిగ పులుసు మరిగేటప్పుడు లేత కరివేపాకు వేసుకున్నట్టయితే మజ్జిగ పులుసుకు కరివేపాకు ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ 5-6 నిమిషాల పాటు మజ్జిగ పులుసును బాగా మరిగించుకోవాలి. చూపిస్తున్న విధంగా మజ్జిగ పులుసు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మజ్జిగ పులుసుకు తాలింపు యాడ్ చేసుకోవడానికి స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడు హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు చక్కగా ఇలా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మరిగించుకున్న మజ్జిగ పులుసు పోసుకోవాలి. ఈ మజ్జిగ పులుసు ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పచ్చి బొప్పాయితో టేస్టీగా మజ్జిగ పులుసు రెడీ అవుతుంది. ఈ మజ్జిగ పులుసుని ఈ ప్రాసెస్లో చేసుకుని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం.